Morning, welcome back to MMZ Abaca ఛానల్కి. ఈరోజు కొంచెం ఈనాడులో వచ్చినాయి ప్రతిభ కూడా చూద్దాం. డిఎస్సి గురించి ఒక రెండు అంశాలు ఇచ్చారు, అది కూడా చూద్దాం. ఓకే, ఇవన్నీ తర్వాత చూద్దాం. ఒక్కసారి ఫస్ట్ మనం డిఎస్సి గురించి అయితే చూద్దాం. ముగిసిన డిఎస్సి పరీక్షలు. సో 2.45 లక్షల మంది హాజరు. రాష్ట్రంలో 11,062 ఉపాధ్యాయుల ఖాళీల భర్తీకి జూలై 18 నుంచి జరుగుతున్న ఆన్లైన్ పరీక్షలు సోమవారం ముగిశాయి. ఈ పరీక్షలకు మొత్తం 2,79,957 దరఖాస్తులు రాగా 2,45,263 మంది, అంటే 87.61% శాతపరంగా హాజరయ్యారు. అంటే 34,694 మంది పరీక్ష రాయలేదు. అంటే ఓవరాల్గా ఇది మొత్తం డిఎస్సి నోటిఫికేషన్ దరఖాస్తులకు ఓవరాల్గా. అత్యధికంగా సెకండరీ గ్రేడ్ టీచర్స్ ఎస్జిటి పోస్టులకు 92.10% హాజరయ్యారని పాఠశాల విద్యాశాఖ తెలిపింది. చూసారా, అదే ఎస్జిటి వాళ్ళు 92.10% హాజరయ్యారు. ఉపాధ్యాయ దినోత్సవ సెప్టెంబర్ 5వ నాటికి నియామక పత్రాలు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. సో ఇక్కడ ఉపాధ్యాయ కేటగిరీ వారీగా హాజరు వివరాలు, టీచర్ పోస్టులు పేరు, దరఖాస్తులు, హాజరు, గైర్హాజరు, హాజరు శాతం. స్కూల్ అసిస్టెంట్ 1,61,745 దరఖాస్తులు రాగా 1,37,872 మంది హాజరయ్యారు. మరి ఇప్పుడు గైర్హాజరు 23,873 మంది గైర్హాజరు. శాతపరంగా శాతం 85.24%. చూసారా, చాలామంది గైర్హాజరయ్యారండి ఉద్యోగం కోసం కూడా ఎంత. సో ఎస్జిటి వాళ్ళు 88,005 దరఖాస్తులు రాగా 81,053 హాజరు కాగా 6,952 మంది గైర్హాజరయ్యారు. 6,952 మంది, 92.10%. భాషా పండితులు 18,000 211 దరఖాస్తులు రాగా 16,092 మంది హాజరయ్యారు. 2,119 మంది గైర్హాజరయ్యారు. ఇది 88.36% శాతపరంగా. పీఈటీ 11,996 దరఖాస్తులు రాగా 10,246 మంది హాజరయ్యారు. 1,750 మంది గైర్హాజరయ్యారు. 85.41%. మొత్తం 2,79,957 దరఖాస్తులు రాగా 2,45,263 హాజరయ్యారు. 63 మంది హాజరయ్యారు. 34,694 మంది గైర్హాజరయ్యారు. ఇది ఓవరాల్గా 87.61% హాజరు శాతం టోటల్గా. సో ఈరోజు ఈనాడులో మాత్రం ఇంతే ఇచ్చాడండి. ఓకే, ఈనాడులో మాత్రం ఇంతే ఇచ్చాడు, ఇంకా ఏ ఏ పేపర్లో తెలియదు. ఓకేనా? సో ప్రతిభలు కొన్ని భౌతిక శాస్త్రం ప్రాక్టీస్ ఇచ్చాడు, ప్రాక్టీస్ బిట్స్ ఒక్కసారి దీనికి చూద్దాం మనము. కంటి కటక నాభ్యంతరాన్ని మార్చేది చెప్పండి ఆన్సర్. సిలియేరి కండరాలు అట. సిలియేరి కండరాలు. కంటి కటక నాభ్యంతరం 2.5 సెంటీమీటర్ల కంటే తగ్గితే వచ్చే దృష్టి దోషం హ్రస్వదృష్టి. కంటి కటక కనిష్ట నాభ్యంతరం 2.27 సెంటీమీటర్ల కంటే పెరిగితే వచ్చే దృష్టి దోషం. ఆన్సర్ దీర్ఘదృష్టి. ఎక్కువ విచలన కోణం ఉండే రంగు. ఫోర్త్ వన్ 2 ఊదా రంగు. పూర్తిగా ఇంద్రధనస్సును చూడగలిగే వ్యక్తి పైలట్. పైలట్ పూర్తిగా ఇంద్రధనస్సును చూడగలిగే వ్యక్తి పైలట్ అట. ఇక్కడ ఇచ్చాడు ఆన్సర్, అందుకే అట అని చెప్తాను. కాంతి పరిక్షేపణం ద్వారా ఆకాశం నీలం రంగును వివరించిన వారు. ఆరవది 1 సివి రామన్ గారు. ఒక ఆస్ట్రోనామికల్ యూనిట్ వేటి మధ్య సరాసరి దూరం? భూమి సూర్యుడు. భూమి సూర్యుడు. ఇదిగోండి ఈనాడులో ఇలా జనరల్ స్టడీస్, రక్త సంబంధాలు, డిఎస్సి టెట్ 24 సోషల్ కంటెంట్ ఇదిగోండి ఇలా ఇచ్చారు. IUCN ప్రపంచ జీవజాతుల వర్గీకరణ. సో ఇది కూడా చాలా ఇంపార్టెంటేనండి. ఇక చూడండి, మరి ఓపిక ఉంటే చదువుతా, మీరు కూడా ఒకసారి చూడండి. ప్రకృతి సహజ వనరుల పరిరక్షణ కోసం పనిచేస్తున్న అంతర్జాతీయ సంస్థ International Union for Conservation of Nature. ప్రపంచ పర్యావరణ వ్యవస్థ భాగంగా 1948లో దీన్ని ఏర్పాటు చేశారు. సో ప్రధాన కార్యాలయము గ్లాండ్ స్విట్జర్లాండ్లో ఉంది. ఇది డేటా సేకరణ, విశ్లేషణ, పరిశోధన చేస్తుంది. ఇదిగోండి, ఇది గ్లాండ్, ఓకే, గ్లాండ్ స్విట్జర్లాండ్లో ఉంది. ఇది డేటా సేకరణ, విశ్లేషణ, పరిశోధన చేస్తుంది. క్షేత్ర ప్రాజెక్టులలో పాల్గొంటుంది. ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా జాతుల పరిరక్షణ స్థితిని అంచనా వేసే IUCN red data బుక్ను 1964 నుంచి ప్రచురిస్తోంది. ఆ పుస్తకాన్ని మొదటిసారిగా పీటర్ స్కాట్ ఆధ్వర్యంలో ప్రచురించారు. సో IUCN red list లేదా రెడ్ డేటా బుక్ ప్రకారం జీవజాతుల వర్గీకరణ పలు రకాలుగా ఉంది. విలుప్త లేదా గతించిన జాతులు. ఏదైనా ఒక జాతికి చెందిన చివరి జీవి కూడా ఆ భూమిపై లేకపోతే అవి విలుప్త జాతులు. సుమారు 5 మిలియన్లకు పూర్వము నివసించిన అనేక జాతులు ప్రస్తుతం కనుమరుగయ్యాయి. ఉదాహరణకు డోడో పక్షి అండ్ డైనోసార్క్, ప్యాసింజర్ పావురం 500 ఏళ్ల సంవత్సరాల తర్వాత ముందు. సో ముప్పు ఉన్న జాతులు, వీటిని తిరిగి 3 రకాలుగా వర్గీకరించారు. అంతరించే ప్రమాదం తీవ్రంగా ఉన్న జాతులు, అంతరించే ప్రమాదం ఉన్న జాతులు, అండ్ ఇంకొకటి దుర్బల స్థితిలో ఉన్న జాతులు. చదవనా మరి ఇవి? చూద్దాం మరి. దాదాపు విలుప్త స్థితికి చేరిన జాతులు, వీటి సంరక్షణకు మానవ ప్రత్యక్ష ప్రమేయం అవసరము. తర్వాత జనాభా చాలా తక్కువగా ఉండి సమీప భవిష్యత్తులో విలుప్త స్థితికి చేరే జాతులు. నిన్న ఒకరు కొంచెం తొందరగా చదవండి మేడం ఫాస్ట్గా అని చెప్పారు. ఓకేనండి, మీకోసం ఫాస్ట్గా చదువుతాను. Royal Bengal tiger, red panda, Ganga dolphin, Manipur తమీన్, భారత్ ఏనుగు, నీలగిరి తార్. ఉదాహరణకు అంతరించే ప్రమాదం ఉన్న జాతులు royal Bengal tiger, red panda, Ganga dolphin, Manipur తమీన్, భారత్ ఏనుగు, నీలగిరి తార్. ఇక రెండుసార్లు చదివితే కొంచెం గుర్తుంటుందేమోనని చదువుతున్నాను అంతే అండి. దుర్బల స్థితిలో ఉన్న జాతులు, వీటి జనాభా సాధారణంగానే ఉన్నప్పటికీ సంరక్షణ లేకపోతే ప్రమాదం పుట్టుంచుకో చేరుతాయి. ఉదాహరణకు Nilgiri wood pigeon, Irrawaddy dolphin, olive ridley తాబేలు, మంచు చిరుత, డ్యూగాంగ్, సముద్ర ఆవు. సమీప భవిష్యత్తులో అంతరించిపోయే ప్రమాదం ఉన్న జాతులు, సమీప భవిష్యత్తులో అంతరించిపోయే అవకాశం లేని జాతులు. సో అంచనా వేయడం కోసం తగినంత సమాచారం లేని జాతులు జాబితా కూడా ఉంటుంది. ఇది జాతుల సమృద్ధి పంపిణీపై ఎలాంటి సమాచారం అందుబాటులో లేదని సూచిస్తుంది. ఇంకా IUCN అంచనా వేయాలని, దీని ఫుల్ ఫామ్ చెప్తారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. గూగుల్లో కొడితే వస్తుంది IUCN. ఓకేనా? దయచేసి జర రాయండి. కొంచెమైనా ఇబ్బంది అవుతుందండి మనము వీడియో చేస్తుంటే. దానికి ఇక మీరు లైక్ చేస్తే ఇంకొంచెం కామెంట్స్ రాస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఇంకా చెయ్యాలనిపిస్తుంది, కొంచెం బూస్ట్ దొరుకుతుంది, ఎనర్జీ లెవెల్స్ దొరుకుతాయి. ప్రతి ఒక్కరికి వెరీ గుడ్ అనుకోవాలనే ఉంటుంది. వెరీ గుడ్ అనాలి, గుడ్ అనాలి, పాజిటివ్గానే ఆలోచిస్తాం కదా మనం. సో దయచేసి లైక్ చేయండి, ఇక నా సోదీసి పెట్టి కొంచెం లైక్ చేయండి, ఓకేనా? తర్వాత మరో ప్రత్యేక జాబితాలో వస్తాయి. అంతరించే ప్రమాదం తీవ్రంగా ఉన్న జీవజాతులు పిగ్మీ హగ్. పిగ్మీ హగ్ ఇది ప్రపంచంలోని చిన్న పంది జాతి. చూడండి, ఇది కూడా ఇదిగోండి, ప్రపంచంలోని చిన్న పంది జాతి హిమాలయాల దిగువన ప్రాంతంలోని వండ్రు గడ్డి భూముల్లో విస్తరించి ఉంది. ఇటీవల 8 పిగ్మీ హగ్లను అస్సాంలోని మానస్ నేషనల్ పార్కులో, అస్సాంలో ఏ పార్క్? ఇగో అస్సాంలోని మానస్ నేషనల్ పార్కులో విడుదల చేశారు. మలబార్ సెవిట్. మలబార్ సెవిట్ వీటి ఆవాసం భారతదేశంలోని పశ్చిమ కనుమలు. ఆ జాతులు రాత్రిపూట ఎక్కువగా మేల్కొని ఉంటాయి. ఈ జాతులను ఉండే సువాసన గ్రంథి నుంచి సెవిటోన్ అనే పదార్థాన్ని సంగ్రహిస్తారు. దాన్ని వైద్యంలో సుగంధ ద్రవ్యంగా ఉపయోగిస్తారు. తర్వాత Sumatran rhino, Javan rhino ఇవి భారత, నేపాల్, భూటాన్, ఇండోనేషియా, మలేషియా అంతటా విస్తరించి ఉన్నాయి. ఈ దేశాలను ఆసియాన్ రైనో రేంజ్ కంట్రీస్ అని కూడా అంటారు. సో ఇదిగోండి, ఆసియాన్ రైనో రేంజ్ కంట్రీస్ అని కూడా అంటారు. ప్రధానంగా ఇండోనేషియాలోని సుమిత్ర, బోర్నియాలో కొన్ని మిగిలి ఉన్నాయి. ఆసియాలోని ఖడ్గమృగం మూడు జాతులు greater one horn, Javan, Sumatran. భారతదేశంలో ఒకే కొమ్ము ఉన్న ఖడ్గమృగం మాత్రమే కనిపిస్తుంది. సైబేరియన్ కొంగ, దీని ఆవాసం ఆర్కిటిక్ టాండ్రా ప్రాంతం. అక్కడి నుంచి ఇవి చలికాలంలో సంతానోత్పత్తి కోసం చైనా, ఇరాన్, భారత్లకు వలస వెళ్తుంటాయి. African Eurasian migratory water bird ఒప్పందంలో సంరక్షించాలనుకున్న జాతుల్లో సైబీరియన్ క్రేన్ ఒకటి.
ఇదిగోండి ప్యాసింజర్ పావురం. బెంగాల్ ఫ్లోరికన్. దీని ఆవాసం భారత్లో నేపాల్లోని గంగా, బ్రహ్మపుత్ర నదుల ప్రవాహక ప్రాంతంలోని గడ్డి భూములు. దీన్ని బెంగాల్లో ఫ్లోరికన్, బెంగాల్ బస్టర్డ్ అని కూడా పిలుస్తారు. గత శతాబ్దాల్లో వీటి జనాభా గణనీయంగా తగ్గింది. డిబ్రూ సైఖోవా, కంజిరంగ జాతీయ పార్కులు, దుధ్వా టైగర్ రిజర్వులో వీటిని సంరక్షిస్తున్నారు. హిమాలయన్ క్విల్. వీటి ఆవాసం ఉత్తరాఖండ్ రాష్ట్రం. చివరి జనాభా అంచనా ప్రకారం 50 కంటే తక్కువే ఉన్నాయి. 1876లో నుంచి ఎలాంటి వీక్షణలు నమోదు కాలేదు. సోయాబుల్ ల్యాప్ వింగ్. ఈ వలస పక్షుల ఆవాసం రష్యా, కజకస్తాన్లోని గడ్డి భూములు. ఇవి చలికాలంలో బీహార్లోని కన్వర్ సరస్సుకు వలస వస్తాయి. బోరుస్తుందా? అయినా ఏం కాదండి, ఒక్కసారి చదవండి. మళ్ళీ ఇగో ఇవన్నీ చిన్న చిన్న బుక్కులలో అసలు ఒక్కసారి వీడియో చూస్తే లేదా రెండుసార్లు చూస్తే అవే గుర్తుకుంటాయి. నామ్ దఫా ఫ్లయింగ్ స్లీవరెల్. అరుణాచల్ ప్రదేశ్లోని నామ్ధమ్ నేషనల్ పార్క్. అరుణాచల్ ప్రదేశ్లో నామ్దఫా నేషనల్ పార్కులో Global Wild Life Conservation Search First Lost Species జాబితాలోని 25 మోస్ట్ వాంటెడ్ లాస్ట్ జాతుల్లో ఇదొకటి. అండమాన్ వైట్ టూత్ ష్రూ దక్షిణ అండమాన్ దీవులోని హ్యారియట్ పర్వతంపై ఉన్నాయి. Nicobar white tailed shrew Greater Nicobar ద్వీపం దక్షిణ కొనలో కాంప్బెల్ మే నేషనల్ పార్కులో ఉన్నాయి. జెంగ్సియాన్ అండమాన్ స్పైనీ దక్షిణ అండమాన్ దీవుల్లో రైట్ మయో మౌంట్ హ్యారియట్ పర్వతంపై ఉన్నాయి. ఇదిగోండి డ్యూకాంగ్ సముద్ర ఆవు. IUCN red list ప్రకారం దుర్బల స్థితిలో ఉన్న జాతులలో ఇదొకటి. దీన్నే ఏంజెల్ ఆఫ్ సీ అంటారు. ఇది శాకాహారి. Andaman, Gulf of Mannar, Gulf of కచ్లో నివసిస్తుంది. వన్యప్రాణి సంరక్షణ చట్టంలోని షెడ్యూల్ 1 కింద ఇది సంరక్షిస్తున్నారు. అమూర్ డేగలు IUCN red list ప్రకారం సమీప భవిష్యత్తులో అంతరించిపోయే అవకాశం లేని జాతుల జాబితాలో ఇవి ఉన్నాయి. నాగాలాండ్కు లక్షల్లో వలస వస్తాయి. శీతాకాలంలో అవి ప్రాంతంలోని అడవులు, పంటలు, చెదలు, క్రిమికీటకాలు తినేవి. స్థానికులకు పెద్ద ఎత్తున వేటాడడంతో వాటి రాక తగ్గిపోయింది. నాగాలాండ్కు Falcon capital of the world అంటారు. నాగాలాండ్ని ఏమంటారు? Falcon capital of the world అంటారు. అలివ్ రిడ్లీ సముద్ర తాబేలు. ఇది దుర్బల స్థితిలో ఉన్న జాతి. ప్రపంచంలో ఈ తాబేలును అతిపెద్ద ప్రజనన ప్రాంతం ఒడిశా తీరం. ఏటా శీతాకాలంలో వేల కొద్ది ఆలివ్ రిడ్లీ తాబేలు గుడ్లు పెట్టడానికి దక్షిణ అమెరికా నుంచి ఒడిశా తీరానికి వలస వస్తాయి. మంచు చిరుత ఇది దుర్బల స్థితిలో ఉన్న జంతువు. భారత్లో జమ్మూ కాశ్మీర్, లద్దాఖ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నాయి. 2029 జనవరి 20న భారత్ ప్రభుత్వం ప్రాజెక్టు స్నో లెపర్డ్ను ప్రారంభించింది. ఇదిగోండి, చాలా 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 ఇంపార్టెంట్. ఓకే, ఇవన్నీ రాసుకుంటారా మరి ఇవి కట్ చేసి పెట్టుకుంటారా మీ ఇష్టం అండి. ఇదిగోండి, 2009 జనవరి 20న భారత్ ప్రభుత్వం ప్రాజెక్టు స్నో లెపర్డ్ను ప్రారంభించింది. ఓకే, ఇగో సుమత్రన్ రైనో, నీలగిరి తార్. అయిపోయాయండి. ఇక బోర్ వచ్చిన చదివినా మీరు కూడా ఒక్కసారి చదివితే ఇక అవన్నీ ఇప్పుడు కొన్ని ఉన్నాయి అడాల క్వశ్చన్లు 100 క్వశ్చన్స్ తీయొచ్చు ఇళ్ళకెళ్ళి. ఓకే, వద్దంటే మానేస్తానండి. ఒకటే ఫ్రంట్ పేజ్లో బంగ్లా అల్ల కల్లోలం, ఆ దేశంలో సైనిక పాలన, ప్రధాని షేక్ హసీనా రాజీనామా, అందరికీ న్యాయం చేస్తాం, బంగ్లాదేశ్ సంక్షోభంలో ఉంది, నేను ప్రతిపక్ష పార్టీల నేతలతో సమావేశమైన దేశాన్ని నడిపించేందుకు తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాము, ప్రజల ఆందోళనకు విరమించాలి, అందరికీ న్యాయం చేస్తాము, సైన్యాధిపతి జమాన్. షేక్ హసీనా గారు చూసారా, భారత్కి వచ్చేసిందట. భారత్కు చేరిన హసీనా, ఆమె ఇంటిని లూటీ చేసిన ఆందోళనకారులు, పార్టీ కార్యాలయానికి నిప్పు, ప్రభుత్వ కార్యాలయంపై దాడులు, రిజర్వేషన్ల వ్యతిరేక హింసతో దేశం అతలాకుతలం, ఇందిరాగాంధీ సాంస్కృతిక కేంద్రం ధ్వంసం, గత 2 రోజులలో 300 మంది మృతి. ఏం మృతులో ఇవి ఏంటియో. కాగ్నిజెంట్ కొత్త సెంటర్ హైదరాబాద్లో 10 లక్షల చదరపు అడుగుల విస్తరణలో ఏర్పాటు. దాదాపు 15,000 మంది యువతకు ఉద్యోగ అవకాశాలు. అమెరికాలో సీఎం రేవంత్ సమక్షంలో కంపెనీ ప్రతినిధుల ఒప్పందం. ఒలింపిక్స్లో భారత్కు పతకం లేకుండా మరో రోజు. 2 ఏళ్ల తర్వాత తెరుచుకున్న సాగర్ గేట్లు. సోమవారం సాయంత్రం 16 గేట్ల ద్వారా దిగువకు విడుదలవుతున్న సాగర్ నీరు. ఎంత బాగుందండి దృశ్యం.
అంతేనండి, ఈ ఫ్రంట్ పేజీలో ఉన్నాయి. సో ఇక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. రోజు చదువుతాను. రెస్పాన్స్ షీట్ వచ్చినప్పుడు తెలుస్తుంది. రేపు ఎల్లుండి వేస్తాడు, 14th రోజు వేస్తానని చెప్తున్నారట పేపర్లలో, వేరే పేపర్లలో. ఒకసారి చూడండి దయచేసి, ఏదో ఒక పేపర్ మాత్రం తప్పకుండా చదవండి. ఓకేనా? Thank you for watching. Bye, take care.